సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలి. బయాల్జిస్ట్ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జీవీఎంసీ బయాల్జిస్ట్ జి వరప్రసాద్ రెడ్డి ప్రజలకు సూచించారు. బుధవారం అరవై రెండవ వార్డులో ఆయన ఆకస్మిక పర్యటన జరిపారు. ఈ సందర్భంగా బయాల్జిస్ట్ వరప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఇంటిలోపల, ఇంటి పరిసరాలలో గల నీటి నిల్వలను వారానికి రెండు రోజులు అనగా మంగళ, శుక్రవారాల్లో ఖాళీ చేసి తాజా నీటిని నింపుకోవాలన్నారు. ఫ్రిజ్ వెనుక వైపు గల చిన్నపాటి తొట్టెను నిత్యం పరిశీలించి నీరు ఉన్నట్లయితే వెంటనే ఆ నీటిని తొలగించాలన్నారు. డాబాలపై పాత సామన్లు ఉన్నట్లయితే వాటిని వెంటనే తొలగించాలన్నారు. ఓవర్ హెడ్ ట్యాంక్లను శుభ్రం చేస్తూ వాటిపై మూతలు ఉండేలా చూసుకోవాలన్నారు. చాలామంది నీటి కంటైనర్లపై (నీటి పాత్రలు) మూతలు పెట్టడం లేదని దానివలన దోమల వ్యాప్తి విపరీతంగా పెరుగుతుందన్నారు. ప్రతి నీటి పాత్రపై మూతలుగాని గుడ్డగాని దోమలు లోపలకు ప్రవేశించకుండా కప్పాలన్నారు. జ్వరపీడితులు ఎవరైనా ఉంటే దగ్గరలో గల యూపీహెచ్సీకి వెళ్తే అక్కడ రక్త పరీక్షలు నిర్వహించడం ద్వారా రోగ నిర్ధారణ చేసి దానికనుగుణంగా వైద్యులు చికిత్సను అందించడం జరుగుతుందన్నారు. ప్రతి శుక్రవారం డ్రైడే పాటించి తద్వారా డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధుల ఉధృతికి అడ్డుకట్ట వేసి సీజనల్ వ్యాధుల రహిత విశాఖకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Malkapuram area malaria inspector D Ravikumar, malaria supervisor Dulla Srinivasarao తదితరులు పాల్గొన్నారు.